బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు డ్రాయింగ్ టాస్క్ తర్వాత బాల్స్ టాస్క్ అయితే బిగ్ బాస్ అందించడం జరిగింది. ఈ టాస్క్లో అయితే ఒకరు ఒంటి మీదకి ఒకరు బాల్స్ని అయితే అతికించాల్సి ఉంటుంది. ఈ బాల్స్ విసరగానే అయితే ఒంటిపైన అంటుకుంటాయి. ఇలా ఎక్కువ బాల్స్ ఎవరు ఒంటి మీద అయితే అంటుకుంటాయో వాళ్ళే ఈ టాస్క్లో అవుట్ అయినట్లు. అయితే ఈ టాస్క్కి సంబంధించిన మొదటి రౌండ్ అయితే ఇప్పటికే మొదలు పెట్టేశారు. ఇక్కడ శోభా శెట్టి అయితే ఎవరిని అతికిద్దామా అంటూ ప్లాన్ వేస్తూ ఉండగా pallavi Prashanth అయితే అయ్యో బాబో ఈ టాస్క్లో నన్ను కొట్టద్దండి అంటూ వేడుకుంటూ ఉంటాడు. అమరైతే అరే అరే ఈ టాస్క్ జస్ట్ చిల్గా ఆడదాం, ఉన్నది రెండు వారాలే కదా అంటూనే అమరే మొదటగా అయితే ఫుల్ సీరియస్ అయిపోతూ కనిపిస్తాడని చెప్పుకోవచ్చు. అమర్ పక్కన శోభ, శోభ పక్కన ప్రియాంక, ప్రియాంక పక్కన యావర్, ఆ పక్కన అర్జున్, తర్వాత pallavi Prashanth, ఇక శివాజీ, ఇలా వరుసగా అయితే రౌండ్లో నిల్చొని మధ్యలో అయితే బాల్స్ని పట్టుకొని కొట్టుకుంటూ కనిపిస్తున్నారు. మరి ఈ టాస్క్లో ఎవరు విజయం సాధిస్తారనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈ టాస్క్ తర్వాత మరో టాస్క్ లెవెల్ కూడా ఉండబోతుంది బిగ్ బాస్ హౌస్లో.